తెలుగు రాష్ట్రాలను ఆందోళన గురిచేసే మరో బస్సు దుర్ఘటన జరిగింది. అయితే బస్సులో ఉన్న మొత్తం ఇరవై తొమ్మిది మంది ప్రయాణికులు క్షేమంగా బయటపడడం విశేషం. ఇప్పటికే కర్నూలు, చేవెళ్ల బస్సు ప్రమాదాల ఘటనలో మరో ముందే తాజాగా నల్గొండ జిల్లా చిట్యాల మండలం వెలిమినేడు వద్ద బస్సు ప్రమాదం జరిగింది. బస్సులో మంటలు వ్యాపించిన నేపథ్యంలో బస్సు డ్రైవర్ అప్రమత్తమై ప్రయాణికులను కూడా అప్రమత్తం చేయడంతో వారంతా సురక్షితంగా బయటపడ్డారు. ఆ సమయంలో కిటికీలు తెరిచి ఉండడం, ప్రయాణికులు ఎక్కువ మంది మెలకువతో ఉండడం, బ్యాక్ డోర్ ఓపెన్ కావడంతో ఈ ప్రమాదం నుంచి వారంతా బయటపడ్డట్టు ప్రత్యక్ష ఖాతరులు చెబుతున్నారు. గత అర్ధరాత్రి హైదరాబాద్లోని బీరంగూడ నుంచి విహారీ ట్రావెల్కి చెందిన bus N L zero one B three two five zero అనే నెంబర్ కలిగిన బస్సు నెల్లూరుకు బయలుదేరింది. అయితే చౌటుప్పల్కు వెళ్లిన తర్వాత టీ బ్రేక్ కోసం పది నిమిషాలు బస్సును నిలిపివేయడం జరిగింది. బస్సు బయలుదేరిన పది నిమిషాల లోపే వెలిమినేడు వద్ద అకస్మాత్తుగా మంటలు బస్సు ఇంజన్ నుంచి వ్యాపించాయి. అయితే ఆ టైంలో టీ బ్రేక్ కోసం కేటాయించిన పది నిమిషాల్లో ప్రయాణికులు ఇంకా నిద్రలోకి జారుకోక ముందే మంటలు వ్యాపించిన ప్రమాదాన్ని డ్రైవర్ గ్రహించారు. వెంటనే ప్రయాణికులను అప్రమత్తం చేయడంతో వారంతా సురక్షితంగా బస్సులోంచి బ్యాక్ డోర్ నుంచి బయటికి రావడం జరిగింది. అయితే దీనికి సంబంధించి బస్సుకు ఫిట్నెస్ లేదని లేదా సరైన భద్రతా మెజర్మెంట్స్ అక్కడ తీసుకోలేదని అక్కడ జరిగిన పరిణామాలను బట్టి చూస్తే అర్థమవుతుంది. ఇటీవల జరిగిన చేవెళ్ల, కర్నూలు దుర్ఘటనలో కూడా ఇలాంటి రవాణా శాఖ డొల్లతనం స్పష్టంగా బయటపడింది. ఇదే పరిస్థితి విహారీ ట్రావెల్స్ విషయంలో కూడా మనకి కనిపిస్తుంది అని చెప్పొచ్చు. సమాచారం అందుకున్న వెంటనే చిట్యాల నుంచి ఫైర్ స్టేషన్ చెందిన రెండు ఇంజన్లు రావడం, మంటల్ని ఆర్పివేయడం జరిగింది. అప్పటికే ప్రయాణికులు కూడా సురక్షితంగా బయటపడడం జరిగింది. దీనిపై ఇంకా పూర్తి సమాచారం రావాల్సి ఉన్నప్పటికీ నల్గొండ జిల్లాకు చెందిన పోలీసు అధికారులు సంఘటన స్థలానికి చేరుకొని దర్యాప్తు ప్రారంభించారు. బస్సు ఫిట్నెస్ సంబంధించి కూడా రవాణా శాఖల అధికారులకు కూడా సమాచారం అందించడం జరిగింది. ఈరోజు దీనికి సంబంధించి ఇంకా లోతుగా దర్యాప్తు కూడా ప్రారంభమైంది. బస్సు నాన్ ఏసీ కావడం కూడా ఈ సందర్భంగా నష్టాన్ని బాగా తగ్గించిందని చెప్పవచ్చు. వెనక డోర్ ఓపెన్ కావడం కూడా మరో ప్లస్ పాయింట్గా మారింది. ఆ టైంలో ప్రమాదం సంభవించిన టైంలో కిటికీలు కూడా ఓపెన్గా ఉండడం వల్ల ప్రమాదం నుంచి ఇరవై తొమ్మిది మంది బయటపడ్డారని చెబుతున్నారు. అయితే చౌటుప్పల్ వద్ద బస్సు డ్రైవర్ టీ బ్రేక్ కోసం నిలిపివేసిన పది నిమిషాల సమయం వల్లనే ప్రయాణికులు నిద్రలోకి వెళ్లకుండా అప్రమత్తం కావడానికి ఆస్కారం ఏర్పడిందని తెలుస్తోంది. దీని డ్రైవరు ఆ టీ బ్రేక్ కోసం పది నిమిషాలు ఆపి ఉండకపోతే గాఢ నిద్రలోకి ప్రయాణికులు వెళ్లేవాళ్ళు. ఆ సందర్భంలోనే భారీ మృతుల సంఖ్య కూడా తెర మీదకి వచ్చే అవకాశం ఉందని చెబుతున్నారు. అయితే దీనికి సంబంధించి డ్రైవరు పోషించిన పాత్రను పోలీసు అధికారులు అభినందించారు. దీనిపై లోతుగా దర్యాప్తు జరపాలని కూడా ప్రజా సంఘాలు ఇప్పటికే డిమాండ్ చేశాయి. సంఘటనా స్థలం వద్ద పోలీసు పికెట్ను ఏర్పాటు చేసి దర్యాప్తు ప్రారంభించారు.